రాష్ట్రంలో BRS ఉనికిని కాలరాసేందుకు కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు కంకణం కట్టుకున్నాయని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. అందులో భాగంగానే కుట్రలు, కుతంత్రాలు చేస్తున్నాయని రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మండిపడ్డారు. ఉదయం లేచినప్పటి నుంచి ఇరువురు కేసీఆర్ పై పడి పబ్బం గడుపుకుంటున్నారని విమర్శించారు. ఎవరెన్ని పన్నాగాలు పన్నినా ప్రజలే సమాధానం చెబుతారన్నారు. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి రాజీనామా చేసి ఎన్నికలకు రావాలని సవాల్ విసిరారు. అధికార పార్టీని వీడి బీఆర్ఎస్లో చేరిన పలువురికి కండువాలు కప్పి ఆహ్వానించారు.
ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి మీద ఈడీ రైడ్ అవుతుంది. ఈడీ రైడ్ అయ్యి ఇప్పటికి దగ్గర దగ్గర 160 రోజులైంది. అందులో ఏం దొరికిందో ఎవరికి తెలియదు, బ్రహ్మరహస్యం. ఈడీ ఓడు నోరు ఇప్పాడు, పొంగులేటి నోరు ఇప్పాడు. ఇవన్నీ ఏనికి సంకేతం మరి? ఎవరిని కాపాడుతున్నారు ఇవాళ రాష్ట్రంలో? బీజేపీ మీద ఒక్క మాట రేవంత్ రెడ్డి మాట్లాడాడు, మీరు చూడుర్రి. తెల్లారలేస్తే కేసీఆర్ తిట్టుడే తప్ప బీజేపీ మీద పల్లెత్తు మాట మాట్లాడాడు. దబ్బని ఎప్పుడన్నా రాహుల్ గాంధీ ముల్లుగర్ర పెట్టి పొడిస్తే ఇట్లా ఏదో మాట్లాడినట్టు చేస్తాడు తప్ప ఎన్నడు భయం భయం భయం. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఏం జరుగుతుంది అంటే తెలుసు, కాంగ్రెస్కు తెలుసు, బీజేపీకి తెలుసు. కేసీఆర్ పార్టీ ఉంటే ఈ ఇద్దరి ఆటలు సాగాయని తెలుసు కాబట్టి ఇద్దరు కలిసి కేసీఆర్ గారిని మన పార్టీని ఖతం చేయాలన్నదే వాళ్ళ ఆలోచన.